ఆగస్టు 26న నవపంచమ రాజయోగం. కొన్ని రాశులకు బోలెడు లాభాలు ఉంటాయంటున్నారు పండితులు. డబ్బు, కాంట్రాక్ట్లు, విదేశీ ప్రయాణాలు ఇలా ఎన్నో అదృష్ట యోగాలు కూడా ఉన్నాయంటున్నారు పండితులు. గ్రహాలు కాలానుగుణంగా ఒక రాశి నుంచి మరో రాశిలోకి ప్రవేశించినప్పుడు శుభయోగాలు, అశుభయోగాలు ఏర్పడతాయి. న్యాయదేవుడు శని మనం చేసే పనులను బట్టి ఫలితాలను ఇస్తాడు. మంచి పనులకు మంచి ఫలితాలను, చెడ్డ పనులకు చెడ్డ ఫలితాలను తప్పక ఎదుర్కోవాలి. గ్రహాల స్థానాన్ని బట్టి మన జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. కేవలం కెరియర్ పరంగా కాకుండా డబ్బు, సంతోషం ఇవన్నీ కూడా గ్రహాల ఆధారంగా జరుగుతాయి. ప్రస్తుతం శని meena rashi లో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు మిథున రాశిలో ఉన్నాడు. ఆగస్టు 26న ఉదయం 6:23 శుక్రుడు శని 120 డిగ్రీల కోణంలో ఉంటారు. దీంతో నవ పంచమ రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం ద్వాదశ రాశుల వారిపై ప్రభావం చూపించినప్పటికీ కొన్ని రాసుల వారికి మంచి ఫలితాలు ఎదురవుతాయి. అదేవిధంగా శుక్రుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించినప్పుడు బుధుడితో లక్ష్మీనారాయణ రాజయోగం ఏర్పడుతుంది. ఇక నవపంచమ రాజయోగంతో ఈ రాశులకు బోలెడు లాభాలున్నాయి. ఆ రాశులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారికి నవపంచమ రాజయోగం మంచి ఫలితాలను తీసుకొస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు కుటుంబ సభ్యులతో ఏదైనా ట్రిప్కు వెళ్తారు. వ్యాపారులకు ఈ సమయం కలిసి వస్తుంది. కొత్త కాంట్రాక్ట్లు వారి చేతికి అందుతాయి. వ్యాపారులకు ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. కొత్త వ్యక్తులను కలిసి వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుంది. ఇక సింహరాశి వారికి నవపంచమ రాజయోగం మంచి ఫలితాలను అందిస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారు సంతోషంగా ఉంటారు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారు శుభవార్తలు వింటారు. కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. ప్రేమ, పెళ్లికి సంబంధించిన విషయాల్లో కూడా సమస్యలు తొలగిపోతాయి. meena rashi వారికి సమయం బాగుంటుంది. మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు మీకు సహాయం చేస్తారు. కొత్త అవకాశాలు వస్తాయి. విజయాలను అందుకుంటారు. కొత్త విషయాలను నేర్చుకుంటారు. ఉద్యోగస్తులకు ఇది మంచి సమయం. విదేశీ ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.